నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసాడు. మంచిది, నీళ్లు పోసారు. ఒక సేవకుని బాధ్యత, ఒక సేవకుని బాధ్యత సంఘానికి నీళ్లు పెట్టాలి. అంటే వాక్యం, వాక్యం. విత్తనము నాటడం అన్నా వాక్యమే, నీరు పోయడం అన్నా వాక్యమే. నేను నాటాను, అపోల్లో నీరు పోసారు. వృద్ధి కలుగు చేయువాడు దేవుడే. సర్వఘనత మహిమ ప్రభావములు వృద్ధి కలుగు చేయు దేవునికే చెందునుగాక. కొన్ని విషయాలు మీకు ఇక్కడ చెప్తాను. మనం అందరం కోరుకునేది అదే. యేసన్న గారు ప్రార్థన చేసి కొన్ని సంఘాలకి పంపించారు. ఇరవై రెండు సంవత్సరాలుగా రెండు వేల రెండవ సంవత్సరం నుంచి రెండు వేల రెండవ సంవత్సరం నుంచి ఆయా సంఘాల్లో సేవకు పంపించారు. వెళ్ళిన ప్రతి చోట వెళ్ళిన ప్రతి చోట వాక్యం అనే విత్తనాలు విత్తాను, వాక్యం అనే నీరు పోసాను. వెళ్ళిన ప్రతి చోట వందల మందితో ఉన్నవాళ్ళు కాస్త వేవేల మందిగా వేవేల మందిగా మారడానికి కారణం, నేను విత్తనాలు విత్తుతున్నాను, సేవకునిగా నేను నీరు పోస్తున్నాను. వృద్ధి కలుగు చేయువాడు, వృద్ధి కలుగు చేయువాడు ఆ దేవుని యందే మన నిరీక్షణ ఉంచాలి. నేను ఒక ఐదు మాటలు చెప్తాను, విస్తరింప చేయను ఒక్కొక్కటి. మొదటిది అభివృద్ధి. ఆదికాండం ఇరవై ఆరు పదమూడు, ఆదికాండం ఇరవై మూడు పదమూడు. అతడు మిక్కిలి గొప్పవాడయ్యేంత ఏంట్రా అది? ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పదమూడవ వాక్యం. క్రమక్రమముగా అభివృద్ధి చెందెను ఇస్సాకు.
నేను ఎక్కువ వివరించను. దేవుని వాగ్దానం వచ్చింది, నువ్వు ఎక్కడికి వలస వెళ్ళొద్దు. గెరారు ప్రాంతంలో అబ్రహాము రోజుల్లో వచ్చిన కరువు కంటే మరెక్కువ భారమైన కరువు, అర్థమవుతుందా మీకు? అబ్రహాము రోజుల్లో వచ్చిన కరువు కంటే మరి ఎక్కువ భారమైన కరువు గెరారులో వచ్చింది. ఇస్సాకు వలస వెళ్ళిపోదాం అనుకున్నారు, అది క్షామకాలం. దేవుని వాగ్దానం వచ్చింది, don't go anywhere, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఇక్కడే. ప్రియులారా, వలస వెళ్ళిపోదాం అనుకున్న వాడి దగ్గర ఓ లక్ష ఉంటుందా? లక్ష రూపాయలు ఉంటే వలస ఎందుకు వెళ్తాడు? వలస వెళ్ళిపోయే వాళ్ళు ఏ ట్రైన్ ఎక్కుతారు? వందే భారత్ ఎక్కుతారా? లేకపోతే హౌరా ఎక్స్ప్రెస్ ఎక్కుతారా? తెల్లవారి మూడున్నరకు దొంగల బండి ఒకటి ఉంటుంది, కాకినాడ నుంచి ఒకటి ఇటు వెళ్తుంటుంది. తెల్లవారు దొంగల బండి ఎక్కుతారు, అంతేగాని మా వందే భారత్ ఎక్కరు కదా. అంటే టికెట్ కూడా కొనకుండా గాంధీ పుట్టిన దేశంలో ఎవడరా మనల్ని ఆపేది అని అన్నట్లుగా. కానీ దేవుని ఆశీర్వాదం, అది క్షామకాలం. అప్పుడెప్పుడు అబ్రహాం రోజుల్లో వచ్చిన సేమ్ కరువు అయితే we can bear, అంతకు మించిన కరువు. అదే అంటున్నాను, కఠోరమైన పరిస్థితులు ఎదురైనా ప్రభు చెప్తున్నారు, నీవు మాత్రం నీరు కట్టిన తోట వలె ఉంటావు. ఎప్పుడంటే దేవుని వాగ్దానాన్ని విశ్వసించి నీవు చేయవలసింది నువ్వు చెయ్యాలి. దేవుని వాగ్దానం వచ్చిందని దుబాయ్ దుప్పటి కప్పుకొని పడుకుంటే కుదరదు. నీవు చేయాల్సింది చెయ్యాలి, రాయాల్సింది రాయాలి, పెట్టుబడి పెట్టాల్సింది పెట్టాలి, చేయాల్సింది చెయ్యాలి, అడుగు అడుగు ముందుకెయ్యాలి. ఒకే చోట సతికిలు పడి కూర్చొని దేవుడు చేస్తానన్నాడు, ఆయనే చేస్తానంటే ఆయన ఎలా చేస్తాడు? కిస్మిస్ తాతను పంపిస్తాడా చేయమని? మన వంతు మనం లెగాలి అక్కడి నుంచి. అందుకే వాక్యం అంటుంది, ధూళి దులుపుకో, నీ మెడకట్లు విప్పుకో, లెమ్ము, తేజరిల్లుము, దేవుని మహిమ నీ మీద ఉదయించునుగాక. ఒకటి అభివృద్ధి, రెండు క్షేమాభివృద్ధి.